హౌరా రామయ్య అనేది వడరా, నేను ప్రియమైన కుమారి వడరా. హౌరా రామయ్య అనేది వడరా, నేను ప్రియమైన కుమ్మరి వడరా. హౌరా వరవార కుండలు వందాము వరు చేతు. వరగుణ కుండలు వందరి వర చేతు. భూమిలో నా వంటి సాటి వాడు లేడు రామయ్య. హౌరా రామయ్య అనేది వడరా, నేను ప్రియమైన కుమ్మరి వడరా. రామయ్య అనేది వడరా, నేను ప్రియమైన కుమ్మరి వడరా. ఆ రాంజనేయుల సాంబవారికి.
రోగాలి. అయ్యా.
ఓ మిత్రమా.
అరే, నువ్వు మంచిగా ఉంది బాయ్.
ఏమది?
ఏమో అనుకున్నా కానీ నీ చరిత్ర.
నాది అంత మంచిగానే ఉంటుంది.
నీ చెత్త.
అంత మంచిగానే ఉంటుంది నాకు.
ఆ? నీ చెత్త, నీ చరిత్ర.
నా చరిత్ర మంచిగానే ఉంటుంది, నా పని వర్ష మంచిగానే ఉంటుంది.
అవును బాయ్, అని ఏమో అనుకున్నా కానీ నీ చరిత్ర మంచిగా ఉందో.
అవు.
చరిత్ర, చరిత్ర.
ఆ.
చరిత్ర. అయ్యా.
ఆ.
మిమ్మల్ని ఏమంటారు?
ఆ?
మిమ్మల్ని ఏమంటారు?
కుమ్మరి రామయ్య అంటారు.
కుమ్మరుల్లా? ఓహో, అంటే ఇప్పుడు జాతర దగ్గరికి వస్తున్నాయని మెల్లగా మెల్లగా బయటకు వస్తున్నారు.
ఆ.
ఆహా. నీ పేరు రామయ్య.
అవును.
కుమ్మరోళ్ళు.
ఆ.
కుండలు చేస్తావా?
ఆ, కుండలు చేస్తా.
గురుగులు, కంచుళ్ళు, బోకిలు, ఇవన్నీ.
పురుగులు, అన్ని. అన్ని. ఆ.
రేఖ సంక్రాంతి గురుగులు నువ్వు వేసావా?
సంక్రాంతి పురుగులు, బోనాలు.
ఇవన్నీ నీవేనా?
ఇవన్నీ నేనే చేస్తా.
అరే, నీ భార్య ఉందా?
ఆ, ఉన్నది.
జర విలువే. అవునా? ఎటు పోతివే?
వస్తుంది, వస్తుంది, పిలువు.
ఏ, ఎటు?
ఆంజనేయ స్వాముల వారికి. కుమ్మరి ఆగమ్మ నామము, నేను నిమ్మలమైన తీరను. కుమ్మరి ఆగమ్మ నామము, నేను నిమ్మలమైన తీరను.
అయ్యో అమ్మాలక్కలు నన్ను అక్క చెల్లందూరు. అమ్మాలక్కలు నన్ను అక్క చెల్లందూరు. చెంబత గుండకు చేతరగా నేను కుమ్మరి ఆగమ్మ నామము నేను నిమ్మలమైన దానను. ఆంజనేయ సమ్మవారికి.
ఓ అమ్మ, నీది పెట్టే బయట చరిత్ర.
నా పేరు కుమ్మరి ఆగమ్మ అంటారు.
కుమ్మరి ఆగమ్మ.
అవును.
బాబు, నీకు పెళ్లి పిల్లలు అయినా?
పిల్లలు లేరు.
అత్తయ్య పట్టుకుని గిట్టు. ఆ పిల్లలు కాళ్ళు ఇంకో అయినరు అని జర్ర.
నువ్వు నచ్చుతున్నావు మరి.
ఏ నచ్చుడేం లేదు, కాకపోతే నీడ పట్టుకు ఉన్నావు కదా, జర నిగ నిగ.
నీడపటికి ఎందుకున్నా?
ఆనగకాయలు.
నేను చేసే పని ఎండల్లో ఉంటది.
ఎండలు ఉన్నావేమో కానీ అయ్య తెస్తే నువ్వు తింటావు ఇంకేం?
ఏమి?
ఆ?
ఓ, ఆయన తెస్తే ఎండలో మండెత్తుకొచ్చిన కుండలోకి వస్తే నా చరిత్ర ముందు ముందు చెప్తావు.
ఓ హోటల్ అన్ని పేరేమండి అమ్మ? కుమ్మరి ఆగమ్మ.
ఆగమ్మ.
ఓ నీ భర్త పేరేంటి?
కుమ్మరి రామయ్య.
పోయ్.
ఆ, ఆ.
ఆ? ఓ తండ్రి, ఎట్లా?
ఇట్లా అన్నావు, ఆయన తెస్తే పెడితే నేను ఇట్లుంటానా మరి?
ఆ, సాబైతుండేవి.
నేను కూడా ఇట్లుంటా కదా.
అడుగుతా ఆయన ఇంకా.
ఆ.
జై రాంజనేయులకు. వరగుగా కుండలు చేసేదా నేను వారమ్మ చేత పిలిచెదా. వరగుగా కుండలు చేసేదా నేను వాగమ్మ చేత పిలిచెదా. పొందుగా మన ఊరి మందిరములకైనా, పొందుగా మన ఊరి మందిరములకైనా, రూపాయి దండిగా తీసేదా కుమ్మరి రామయ్య నామము నేను నిమ్మరమైన వాడను. వరగుగా కుండలు చేసేదా నేను వాగమ్మ చేత పిలిచెదా.
ఏమంటివే? అందంగా కుండలు చేస్తావు.
నువ్వు అందంగా కుండలు చేస్తా.
ఆ,
నా భార్యతో ఆగమ్మతో మేము అనిపిస్తా.
అగో అదేం బేరమే?
ఆ?
ఆ? అరే, నువ్వు చేసుడేమది, అమ్మ పెట్టుడేమది?
నువ్వు అమ్మ పెట్టుడేమదంటే దుకాణమే.
దుకాణమే.
నేను కుండలు చేస్తా కానీ మొగోళ్ళు వస్తారా కుండలు కానీ?
రారు.
ఆడోళ్ళకు ఆడోళ్ళు వస్తారు.
అవు.
అందుకని నా బాధ్యత.
ఇక అది అట్టు ఇటు చూస్తా ఇట్లా. బాబా ఏది మరి కనకనట్టుంది, ఇటు పెట్టు. ఇంకోటి మంచిగా ఉంది పోషా. ఇది పెట్టు. కరెక్ట్ వాడవా ఇది? గెసెస్ కరెక్ట్. అయితే నువ్వు చేస్తావు, అమ్మకు పెడతావు దుకాణం.
దుకాణం.
తర్వాత తర్వాత ఆగమ్మ చేతిలో వినిపిస్తావు. పొందుగా మన ఊరి మందిరులకైనా అంటే
మన ఊరి పెద్దలకు, గ్రామస్తులకు అందరి
జన ముఖం దూషిస్తావు. ఒకవేళ నాసుడు వస్తే కుండకు రూపాయి దండిగా తీసుకుందు అని తక్కువ లేదు.
అవు. ఇక నీ నీ తక్కువ ఉంటుంది, అది ఉండదు.
కుండలు ఇక ఊరలు కూరలు జరా.
ఇంకా చాలా ఎక్కువనే ఉంటుంది.
అమ్మ చాలా బాగున్నది అమ్మా, మీ ఆయన బాగుంది. ఆహా.
ఆంజనేయ సమ్మవారికి అరచేతిలో మొగలు నాడితూ నేను వాళ్ళ విలాసతూ కరిగితూ. అయ్యో అరచేతిలో మొగలు నాడితూ నేను వాళ్ళ విలాసతూ కరిగితూ. అయ్యో ధరణీయ రంపల్లి పురమున వెలసిన ధరణీయ రంపల్లి దాముని దలిచేదా మరువక వీరంజనేయుల దలిచేదా అరచేతిలో మొగల్లాడి. ఆంజనేయ స్వామివారికి.
అమ్మా ఏమంటివి?
నేను అరచేతిలో ఆడించుకుంటా.
నీ మొగల్ని అంటే దాని అర్థం ఏంది?
అరచేతులు అంటే కుండలు చేస్తాం కదా, చేతికి రెప్పడుకుంటాం కదా, ఈ చేతి ఆడుతూనే కదా కుండలు తిరిగేది, మట్టి కరిగేది.
అవును. శబాష్.
అట్లా ఆయన ఆడ కష్టం చేస్తేనే ఈడ నేను నమ్మెడతా కదా.
అబ్బా ఆడదానివే. అబ్బా ఎంతటి ఆడదానవే.
ఏయ్ తగ్గు నువ్వు మరి
నేను ముడుతున్నా, చూపిస్తున్నా. అబ్బా ఎంతటి ఆడదానవే.
అటు అటు చూస్తున్నావు, నన్నే చూస్తున్నావు.
రే ఇగో ఏ ఓ పాపులు ఇది వాస్తవమే.
పక్కన మరి చెప్పిన అనుకో మీద పడితే అటే పోతావు. ఎట్లా చూడు.
అయితే అరి చేతిలో మోగన్న ఆడిస్తాను, వాళ్ళు వీళ్ళ కరిగిస్తాను.
అవును
అయితే తన చేసినటువంటి పనులు మాత్రము అమ్మలు అక్కలు అందరూ వచ్చినా అక్క పోషక్క రామక్క అనాలి. మెల్లమెల్లగా చిన్న చిన్నగా మాట్లాడి వాళ్ళకి పెద్ద బేరం పెట్టాలి.
మళ్ళీ అమ్మాలి.
అవునా? అందుకే మెల్లమెల్లగా మంచి కరిగిస్తావు అన్నమాట. సరే యాడిపోతున్నారు మరి ఇప్పుడు మీ ఇద్దరు కలిసి?
కుండలు మట్టి మోయాలి కదా, మట్టి కుండలు అయిపోయింది, మట్టి మోసుకొని కుండలు తయారు చేయాలి కదా.
ఓహో అట్లనా, సరే. మీ ఆయన నీ గురించి చూస్తున్నా అమ్మ మరి.
ఏడుండు
ఇందే.
రాజనేలకు నీళ్ళకుండా చేసి నీకు సాయపడతనే పిల్ల, నీళ్ళకుండా చేసి నీకు సాయపడతనే పిల్ల, నీళ్ళ కుండలు చేసి, కుడిది గోళాలు చేసి, కుడి బుగ్గల రైకా తెస్తా, కుడిది గోళాలు చేసి. పలబుగ్గల చిన్నదానా పలకావే ఆడిదానా, పలబుగ్గల చిన్నదానా, ఓ పలకావే ఆడిదానా, పలబుగ్గల చిన్నదానా.
చెప్పయ్యా.
నీళ్ళ కుండలు చేసి నీకు సహాయపడతా.
నీకు అవును, నీ యొక్క అదే నీళ్ళ కుండలు చేసి నీకు సహాయపడత పిల్ల. పాల బుగ్గల చిన్నదాన పలకవేవే ఆడిదాన, పాల బుగ్గల, అరే పాల బుగ్గల పలకవేవే.
ఏయ్ ఏయ్
దాదా ఇట్లా పోవాలవా? ఇట్లా పోవాలి. ఇప్పుడు పోవాలి పాల బుగ్గల ఇట్లా పోవాలి.
ఏయ్
దూరముండు.
ఇవన్నీ నీకు ఎప్పుడైనా పోయినా వాళ్ళే లేదా? ఎప్పుడైనా పోయినా వాలేదా?
అలవాటు అవుతుంది ఇప్పుడు.
అంతేనా? ఓరియా అమ్మా, మరి నీ మొగుడికి అట్లా నువ్వేమంటావు మళ్ళా?
నీళ్ళ కుండలు చేసి ఇట్లా అంటుండు కదా, అవన్నీ ఏం చేస్తారో చెప్తా కదా. మీరు ఆంజనేయ సమ్మవారికి నీళ్ళ కుండాల పైసలు నీ గూటిగా సరిపోవురా, నీళ్ళ కుండాల పైసలు
నీ కూటిగా దారి పోరా.
నీ గూటిగా సరిపోరా, నీళ్ళ కుండాల పైసలు మేడంతా కాయగాతే మెరుగా మందంతా మోస్తే, మాడంతా కాయగాతే మెరుగా మందంతా మోస్తే. ఆంజనేయ సమ్మవారికి
ఓరి నా ఓ గట్టాలి.
ఓరి నా మొగడా, నువ్వు నీళ్ళకుండ చేసి నాకు సహాయపడతానది, నువ్వు సహాయపడిన తర్వాత కానీ ఆ నీళ్ళకుండ పైసలు నీ కూడికే సరిపోవు కదా.
ఏమంటుంది?
ఎట్లున్నా చూడు ముందర.
అందుకే నాకు అట్లా దిగింది. ఆ కాగోలే
అవును, మన్నంతా మోపిస్తారు, మెదడంతా కాయగాస్తుంది.
నీతో చేపించుకుంటాడు, ఆడు పోసుకుంటాడు.
పోసు
ఓ ఓ ఓ అందుకే మీకు లేదు.
లేరు మరి ఎట్లయితుంది మరి?
ఆ ఫీజు లేనట్టుంది చెప్పాడు.
ఫీజు కాదు,
ఫీజుకు సప్లై లేదు.
సప్లై ఉండదు కాదు, అన్ని ఉన్నాయి.
నూటలు
తిరుడు పనుడే అవుతుంది.
అదే మరమ్మా ఫీజు ఉంది కదా బల్బు ఏమ్మా నూటలు సప్లై అయిందా?
ఏ అన్నీ ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి.
జై ఆంజనేయులకు. కుడిది గోళాలు చేసి కుడి బుగ్గల రైకల పిల్ల, కుడిది గోళాలు చేసి, ఏ కుడి బుగ్గల రైకల పిల్ల, కుడిది గోళాలు చేసి.
చెట్టు మాటలాడాబోకే చంద్రముఖి ఇందూరావే, చెట్టు మాటలాడాబోకే చంద్రముఖి ఇందూరావే, చెట్టు మాటలాడాబోకే. కుడిది గోళాలు చేసి కుడి బుగ్గల రైగల పిల్ల, కుడిది గోళాలు చేసి. ఆంజనేయులకు అవమ్మా, నువ్వు అట్లా అనబోకు.
ఆ.
నీకు కుడిది గోళాలు చేసి మంచి మంచి నీకు కుడి బుగ్గల రైక కుట్టిస్తా.
ఆ
2 ఏళ్ళు అవుతుంది బట్టలు తెచ్చి, ఇది రోజు ఎట్లయిందో.
కుతులు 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 రైక తెస్తా, కుతులు కుతుల రైక తెస్తా.
ఏ రైకలు లేవేం నీకు? పాత చీరలే కట్టుకునే చీరలే అయితే నీకు రైకలు ఎట్లుండేవు? రైకలు తెస్తాంటున్నా కదా.
ఆ?
అరే ఇప్పుడు ఈ కుడిది గోళాలు మొత్తం అమ్మి
ఇక్కడి
అయ్
అవి అమ్ముడు పోవు, నాకు లేవు కానీ.
నీకు కుడి బుగ్గలు మొత్తం
చిట్టా పట్టా చినుకులకు
ఏ లేదే లేదేయకు.
ఎడ తిన్నవరో రాత్రి నువ్వు ఎడవన్నవరో రాత్రి.
ఏమి?
నీకు మొత్తం కుచ్చుల కుచ్చుల రైక కుట్టిపిస్తా మొత్తం.
అవును గదే కుతు కుతు అనే మేము ఏడబట్టరు.
ఈ సూచనలు
అదే చిట్టా పట్టా చినుకులకు ఎడ తిన్నవరో రాత్రి,
ఈ అరే ఈ సూచనల కళ్ళని గిర్రున తిరిగి పడాలి అసలు రైక.
ఎడవన్నవరో రాత్రి. అవమ్మా ఈ ఎడవన్న రాత్రి గుర్తా
ఆ. ఏడమంటాడు
సల్మాన్ ఖాన్.
ఆ.
అయ్యా అయితే ఉప్పుల దగ్గర గుర్తిస్తావు నీకు. మరి మిషన్ మంచి చూసుకో అమ్మ, మరి
మిషన్ ఏడా?
సూది మంచిగా ఉండాలి, బట్టలు మంచిగా ఉంటుందా?
సూది ఉన్నది, మిషన్ ఉన్నది. ఆ. ఆంజనేయ సన్నవారికి కుడిది గోలాల పైసలు చెరుసారగ సరిపోవురా,
కుర్తీగోలాల పైసలు
నీ కూడిగా సరిపోవురా కుడిది గోలాల పైసలు.
నవ్వుకుంటా మాట్లాడి నవ్వులా పడితే.
నవ్వుకుంటా మాటలాడి పల్లె దేదవురా, నవ్వుకుంటా మాటలాడి నవ్వులా పల్లె దేదవురా, నవ్వుకుంటా మాటలాడి. ఆంజనేయ సమ్మవారికి ఆ కుడిది గోళాలు చేసిన పైసలు
ఒరి మగడా,
వచ్చే పిల్లలు ఏమనుకున్నావు?
పొద్దున సరిపోయి మొగనికి
కుడిది గోలా చేసిన పైసలు నీ కూటికే నీ తాగుడికే.
అన్నిటికీ అవే అయిపోతాయి.
ఇక్కడ తాగుతావు ఇక్కడ బుక్తావు, ఇక్కడ తాగుతావు ఇక్కడ బుక్తావు.
వాళ్ళ దగ్గర అప్పు చేస్తావు, మళ్ళీ మంది వచ్చి నా మీద
ఏదేదో నేనే పటికి సంసారం చేస్తున్నా. ఇంకో అయితే ఓకే బోల్దేసి తుప్పు నుంచి గెచ్చిన రన్ని ఇక పోతున్న పాడే అని ఆధార్ కార్డు చేతిలో పట్టుకుని బస్ ఎక్కితే చూసుకో.
తన్ని.
ఏమనుకుంటావు తాత?
అట్లనా?
ఆ అటు అట్లనా? ఆ అక్కడి మక్కు వాకిపోయింది, అక్కడి మక్కు వాకిపోయింది.
దానికి దీని ముఖం చూడాలని ఇష్టపెట్ట బుద్ధి అవుతుంది. జై ఆంజనేయులకు.
ఏయ్.
చెవుల వట్టి చేసి చెవులకు కమ్మాలే పిల్ల, చెవుల వట్టెలు చేసి.
చెవుల కమ్మలు తెస్తాను పిల్ల, చెవుల వట్టాలు చేసి పువ్వని నువ్వు ఇంకా పుట్టినింటికి పోకే పిల్ల, పువ్వని నీవు ఇంకా పుట్టినింటికి పోకే పిల్ల, పువ్వని నీవు ఇంకా. రాజనేలకు
ఓ పిల్ల,
ఓ ఆగమ్మా, నువ్వు మాత్రం ఏం చింత చేయకు, నీకు అన్ని చేస్తా. నువ్వు పుట్టినింటికి మాత్రం పోకంటున్నా కదా.
అన్నంటే
చెవులు అతికి అంటే చెవులు ఉంటాయి దానికి, దాన్ని ఏమంటారు? అతికిలే కదా.
అట్లే
అతికిలు వేసి ఆ పైసలు ఒక్కదాన పక్కకేస్తా. పక్కకేసి ఇటువంటి జాతరలు వస్తారు. జాతరలు ఎక్కువ అమ్మేదానికి వస్తాయి కమ్మలు. అందుకే నువ్వు బోడగున్నావు కాబట్టి చూస్తానికి నా సిగ్గుపోతుందో అని చెప్పేసి చెవుల కమ్మలు వచ్చిన పిల్ల పూబోని నీవు ఇంకా నీ పుట్టింటికి పోకు.
ఉన్నాయా?
కాక
ఈతలు ఉండుడే ఎక్కువ వెళ్ళిపోతాను నేను సరే వెళ్ళిపోతుంది ఇలా.
ఇప్పుడు నలుగురిలో పోతుంది.
అవు
ఏమని పెళ్ళాం కమ్మలు లేవు ఏం లేవురా అంటే నన్నే కిరియదా?
ఆ మీదనే రాగవేమే, మీదనే లేవు, కిందుందో లేదో అనుకుంటారు.
ఇప్పుడు ఉన్నాయా? ఇప్పుడు ఎక్కిరియారా? ఏ అంటావు?
అట్లా అనుకోరు కానీ
అంటే నువ్వు దుడ్డంతా తీసుకున్నావా?
ఏ కాదు కాదు కానీ
ఆ కింద ఏమది ఏమంటారు? వడ్డాలమేనా?
వడ్డాలం
ఆ వడ్డాలం. ఈ మీదనే లేవు, ఇంకా నా కింద ఏముంటది? ఓ
చెవిలో వట్టిలు అన్నీ అమ్మి అవి చెవిలో కమ్మలు
చేపిస్తా.
అమ్మలక్కలు అందరూ ఎక్కిరిస్తారు, నీకు అంత కష్టం చేస్తూ కమ్మలు ఏమే పిల్లలు.
అందుకే నువ్వు ఇట్లా చూసుకోబోతున్నావు ఏమే.
పని ఎక్కువైంది.
ఆంజనేయ సమ్మవారికి చెవులాటికేలా పైసలు చెరుసారక సరిపోవురా, చెవులాటికేలా పైసలు చెరుసారక సారిపోవురా, చెవులాటికేలా పైసలు. నవ్వుకుంటా మాట్లాడి నవ్వులా పని చేసేదవురా, నవ్వుకుంటా మాట్లాడే నవ్వులా పని చేసేదవురా, నవ్వుకుంటా మాట్లాడే. ఆంజనేయ సమ్మవారికి.
నువ్వు చెప్పాను ఏమంటుంది?
ఓ రామయ్య, ఓ మగడా, నువ్వు చెవుల అటికలు చేసి నాకు చెవుల కమ్మలు తెస్తున్నావు కదా, అవి నీ షేర్ సారకు సరిపు. ఏంటంటే మూడవంటి ఆ పైసలు షేర్ సారకు సరిపు.
ఆ పైసలు నేను చేసిన పైసలన్నీ నా కళ్ళు నా సేరు కళ్ళకే సరిపోవట్లా.
అన్నానికి నీ కూటికి నీ తాడుకే సరిపోతుంది. ఇంకా మా గుండె చెప్పు అయ్యను.
రాజనేలకు పెద్ద గోళాల పైసలు నిండా సొమ్ముల పిల్ల, పెద్ద గోళాల పైసలు నిండా సొమ్ముల పిల్ల, పెద్ద గోళాల పైసలు. వద్దు వద్దు అనేదాకా పెడతాను పిల్ల, వద్దు వద్దు అనేదాకా. ఒడ్డు నిండా పెడతాను పిల్ల, వద్దు వద్దు అనేదాకా. పెద్ద గోళాల పైసలు సై నిండా సొమ్ముల పిల్ల, పెద్ద గోళాల పైసలు. ఆంజనేయులకు పోగమ్మా, నువ్వు అట్లా తాగుడు పీగుడు అనవకు. ఇప్పుడు పెద్ద పెద్ద గోళాలు చేసి నీ పెయి నిండా తలిగేస్తా.
వద్దు వద్దు అన్నకే పెడతా.
నువ్వు వద్దు వద్దు అనేదాకా పెడుతూనే ఉంటా నీకు ఇక.
అరే ఇప్పుడు చూడు, ఇప్పటిదాకంటే లంగని కావచ్చు.
ఇప్పుడు
ఇప్పుడు ఇక మానేస్తాను చెప్పినట్టుగా.
ఎప్పటికి లంగానే ఉంటుందా?
ఉంటుందా? ఎప్పుడు తాగుతారా?
అద్దు అనేదాకా పెడుతూనే ఉంటా నీకు.
పెట్టుడే.
ఓ.
ఆ ఏమిగో నా లెక్క ఉంగరాలు.
ఏమి
అరే చేపిస్తాడమ్మా.
ఇప్పుడు అన్ని చేపిస్తా.
ముక్కుకు లేవు, చెవులకు లేవు, నడుముకు లేవు, కిందికి లేవు.
చెవులకు లేవు, చేతులకు లేవు, కాళ్ళకు లేవు.
కిందికనే కదమ్మా, కాలకాడలు గొలుసులు.
కాళ్ళకు కాళ్ళకు అదే మరి.
ఆ?
ఏడాడ పెడుతున్నాడు.
నేను పెట్ట. ఏమైనా పెట్టుకున్నావా?
ఏయ్,
ఆ ఏమది నా ఆనవాలు.
ఏమద్దు.
నాది ఒక రింగ్ పెడతానే పేరుంటది, పేరుంటది.
అద్దు అద్దు అద్దు. ఏ అద్దో. ఏ అనకు నువ్వు. ఏ చెప్పిన వేస్తాను మరి మీద పడతాడు ఏమద్దు.
అరే మా తాతనే చెప్తూ, మా తాతనే అలవాటే.
అటు తీసుకో, మీద పడతారు మరి. తాతన అంటే నువ్వు ఏమైనా పడతావు.
ఆ ఒక్కటి
ఏటో తెస్తుండే ఆడ.
ఒక్కటి ఒక్కటి అంటించిననుకో జర రాగే ఒక్కటి జర ఆగమ్మా.
చింతపండు అవుతుంది, చింతపండే. మళ్ళీ అంటావు. ఏయ్ రామయ్య, ఏ అంటాడు చూసినావు ఏమి?
జర రాగు తాత, నీకు ఒక సొంటగా ఇప్పిస్తా ఇంకేం.
ఒకసారి పట్టు పట్టు చూడు. అయిపోయినా అందులో గిట్టి కదా.
అట్లయితే రైట్.
అట్లయితే చూసినావా?
అట్లయితే పర్వాలేదు మంచి.
ఆంజనేయ స్వాముల వారికి.
జై.
పెద్ద గోళాల పైసలు నీ ముద్దకు సరిపోవురా, పెద్ద గోళాల పైసలు నీ ముద్దకు సరిపోవురా, పెద్ద గోళాల పైసలు. ధరణియే రమ్ము బల్లే పురముల వేలాసిన, ధరణియే రమ్ము బల్లే పురముల వేలాసిన, ధరణియే రమ్ము బల్లే. మరొక వీరంజానైరా మదిలో నా వెలిసేరారా, మరొక వీరంజానైరా. ఆంజనేయ స్వాముల వారికి.
ఓరి మగడా, ఎప్పటికి నీ కొరకే
ఊరు మొగడా.
ఓ పిల్ల ఏమంటుంది?
మన రాయబారమే.